నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికోట కేంద్రంగా పర్యాటకాన్ని అభివృద్ధి పరచండి: రాయలసీమ విమోచన సమితి. అనంతపురం జిల్లా గుత్తికోట కేంద్రంగా పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయాలని, అలాగే సేవాగడ్, కసాపురం కేంద్రాలని పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని, గుత్తికోట కేంద్రంగా వాల్మీకి కేవ్స్ కోన జలపాతానికి బస్సులు నడపాలని శుక్రవారం రాయలసీమ విమోచన సమితి అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా అనంతపురం పట్టణంలో రాయలసీమ విమోచన సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ గుత్తికోట కేంద్రంగా పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలన్నారు. గుత్తికి దగ్గరగా ఉన్న వాల్మీకి, బెలూం కేవ్స్లను కలుపుతూ బస్సులను ఏర్పాటు చేయాలి. పర్యాటక హోటళ్లను ఏర్పాటు చేసి టూరిజం అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందివ్వాలన్నారు. అనంతపురం జిల్లాలోని పెన్నాహోబిలం, తాడిపత్రి దేవాలయాలు, యాడికి దగ్గర కోన, ఆలూరు కోన జలపాతాలు, జంబూ ద్వీపచక్రం, రాయదుర్గం పురాతనమైన కోటలు, దేవాలయాలతో పాటు పిఏబిఆర్, ఎంపీఆర్ డ్యాముల వద్ద పార్కులను అభివృద్ధి పరచాలన్నారు. అనంతపురం పట్టణంలో పార్కులను అభివృద్ధి పరచాలన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ విమోచన సమితి నాయకులు కాశీరావు, జ్ఞానేశ్వర్ రెడ్డి, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం ప్రపంచం అంతా జరుపుకోబోతున్నారు. కాబట్టి ఈ ప్రపంచ పర్యాటక దినోత్సవ వేళ రాయలసీమ పర్యాటకానికి సంబంధించి మనము పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి రాయలసీమలో ఉన్నటువంటి అద్భుతమైన అత్యంత విశిష్ట కలిగినటువంటి అనేక ప్రదేశాలని అభివృద్ధి పరచాలని చెప్పి ఛానల్గా మేము అడుగుతూ ఉన్నాము. కొన్ని అభివృద్ధి ఇప్పటికే పరిచారు పోయిన ప్రభుత్వంలో, కానీ ఇప్పటికీ చాలా పర్యాటక ప్రాంతాలు కనుమరుగై ఉన్నాయి, లేదంటే పూర్వస్థితిలో పురాతన కట్టడాలన్నీ పడిపోయి ఉన్నాయి. కాబట్టి మేము కోరేది ఏమంటే ఇప్పుడు అనంతపురం జిల్లాలో చాలా మటుకు పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి పరచాల్సిన అవసరము ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి మన గుత్తికోట దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర ఈ కోట సొంతము. దాంతోపాటు దాదాపు 18 కిలోమీటర్ల కోట కూడా ఈ కోట చుట్టూ ఏర్పడి ఉంటుంది. వీటన్నిటితో పాటు గుత్తి కోట పైన అద్భుతమైనటువంటి శిల్పకళా సౌందర్యాలతో పాటు పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అత్యంత పురాతనమైనటువంటి క్షేత్రాలు, వాటితో పాటు గుర్రపుశాల, ఏనుగుశాల, రాణివాసాలు, కారాగారాలు, ఇలాంటి ఎన్నో విశిష్టమైనటువంటి ఇప్పుడు సాధ్యం కానటువంటి అనేక కట్టడాలు గుత్తికోట పైన ఉంటాయి. వీటన్నిటిని అభివృద్ధి పరచాలని చెప్పి మనం చానాలుగా అడుగుతూ ఉన్నాము. దాంతోపాటు మన రాయలసీమకు సంబంధించినటువంటి పర్యాటక ప్రఖ్యాత క్షేత్రాలన్నింటినీ రైల్వే స్టేషన్స్లో, బస్ స్టేషన్స్లో దాని యొక్క విశిష్టత తెలుపుతూ మీరు ప్రభుత్వం ప్రచారం చేస్తే ప్రజలే వీటన్నిటిని వెతుక్కుంటూ వస్తారని చెప్పి కూడా మేము చాలా నాళ్ళుగా అడుగుతూ ఉన్నాము. దాంతోపాటు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా మేము తెలియజేసేది ఏమంటే పర్యాటకాన్ని అభివృద్ధి చేయాల్సిన అత్యవసరము ఈ పైన ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి అన్ని జిల్లాలు ముఖ్యమైనటువంటి వాటితో పాటు మళ్ళా తిరుమల తిరుపతి కేంద్రంగా రాయలసీమలో పర్యాటకాన్ని అభివృద్ధి పరచాల్సిన అవసరము, ఆవశ్యకత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే స్థానికులకి ఉపాధితో పాటు అనేక ఉపాధి అవకాశాలు మన రాయలసీమ వాళ్ళందరికీ లభిస్తాయి. వీటన్నిటితో పాటు ప్రపంచమంతా మా యొక్క అద్భుతమైనటువంటి కోటగోడలు, పురాతనమైన దివ్యమైన క్షేత్రాలు ఇలాంటి వాటివన్నింటినీ తెలుసుకునే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు మన గుంతకల్ నియోజకవర్గంలో తీసుకుంటే గుత్తికోటతో పాటు పక్కన ఉన్నటువంటి సేవాగడ్డు కూడా చాన్నాళ్ళుగా అభివృద్ధి పథంలో కొనసాగుతుంది. ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా సేవాగడ్డ పైన ఉంది. వీటితో పాటు పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి క్షేత్రం కసాపురం కూడా మన గుంతకల్ నియోజకవర్గంలో ఉంది. ఈ మూడు క్షేత్రాలని అభివృద్ధి పరిస్తే పర్యాటకంగా మన రాష్ట్రానికి ఆదాయం కూడా వస్తుంది. వీటితో పాటు గుత్తి కోట కేంద్రంగా పక్కనే వాల్మీకి కేవ్స్ ఉంది, దాని పక్కనే మన విల్లాస్వరం కేవ్స్ కానీ ఉన్నాయి. వీటన్నిటిని కలుపుతూ సర్క్యూట్ ఏర్పాటు చేసి ప్రయాణికులు.